హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. ఇప్పుడు నేను చెప్పేది అంటే ఖచ్చితంగా మీకు కోపం రావచ్చు, కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చ కూడా పోవచ్చు. కానీ చెప్పాలనుకునేది చెప్పే తీరుతాను. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, ఏ ఆడది చేయకూడని తప్పు ఏదైనా ఉందంటే పెళ్లి చేసుకొని పోయిన తర్వాత పుట్టిల్లు మర్చిపోతే చాలా మంచిది. ఏ ఆడది చేయకూడని తప్పు ఏదైనా ఉందంటే పెళ్లి చేసుకొని అత్తగారింటికి పోయిన తర్వాత ఆడది పుట్టిల్లు మర్చిపోతే మంచిది అని చెప్తున్నా. మీకు కోపం రావచ్చు, ఏంది పెళ్లి చేసుకుంటే పుట్టిల్లు మర్చిపోవాలని చెప్తున్నావు, ఇది ఎక్కడే వినలేదని మీరు అనొచ్చు. అన్నా చెప్తా చెప్తా తొక్కులాడద్దండి. ఎందుకు మర్చిపోమంటారంటే, పెళ్లి చేసి ఆడబిడ్డ పంపిస్తే ఇంక ఉండే వదిన గారు మాట్లాడరు, ఉండే అన్నగారు మాట్లాడరు, తల్లిదండ్రులు వాళ్ళ మాటలని, కొడుకులు కోడళ్ళ మాటలని తల్లిదండ్రులు ఆడబిడ్డలు చూడరు సరిగ్గా. కానీ పోతే కుళ్ళుకుంటారు, పోతే కోపం చేసుకుంటారు, అయ్యో వచ్చింది అంతా ఎత్తకపోతుంది అట్లా ఇట్లని చాలామందికి నచ్చదు ఆడబిడ్డ ఇంటికి పోతే. దానికి అలాంటి వాళ్ళ ఇంటికి పోతే ఏం పాకుంటేమి, పాకుండా ఆమె మొగుంతావే హాయిగా బతుక్కుంటే, తల గింజ తాగుంటే అంతకంటే సంతోషం లేదు. కానీ పుట్టింటికి పోవచ్చు, ఎవరింటికి వాళ్ళ పుట్టింటికి, ఎలాంటి వాళ్ళ ఇంటికి వాళ్ళ చెప్పనా అన్నా, మేముండామమ్మ నీకు, నీకే కట్టం వచ్చినా చూసుకుంటాము, నువ్వు మా ఇంటికి రామ్మయ్యా అని భంగపోతారే, రామ్మా మా ఇంటికి రమ్మా అని ఒక పసుపు కుంకం ఇస్తాము, సంవత్సరానికి ఒక షేర్ ఇస్తామంటే వాళ్ళు మసిపట్టినలే. అలాంటి వాళ్ళ ఇంటికి పోతే ప్రేమగా పిలిచే వాళ్ళ ఇంటికి పోవచ్చు ఆడబిడ్డ, తప్పు లేదు దాంట్లో. చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, మా బిడ్డ కావాల మా బిడ్డ కావాలని అట్లా వాళ్ళ ఇంటికి పోవచ్చు. కానీ నూటికి తొంభై పర్సెంటే మంచి వాళ్ళు ఉండేది, పది నూటికి పది పర్సెంటే మంచి వాళ్ళు ఉండేది, తొంభై పర్సెంట్ మంచి వాళ్ళు లేరు, అంతా చెడ్డ వాళ్ళే ఉండేది. ఎవరో నూటికో కోటికో పట్టించుకునే వాళ్ళు ఉండేది. ఆడబిడ్డ అంటే సులకన అయిపోయిందన్న చాలామందికి. అందుకే అలాంటి వాళ్ళ ఇంటికి పోయినా ఒకటే, పాకున్నా ఒకటే. నేను చెప్పేది గుర్తుపెట్టుకోండి, మీరు తప్పుగా అనుకోద్దండి. పుట్టింటి వాళ్ళు గౌరవిస్తే వాళ్ళ ఇంటికి పోవచ్చు, పుట్టింటి వాళ్ళు గౌరవించినప్పుడు మర్యాద అయినప్పుడు వాళ్ళ ఇంటికి పోయినా ఒకటి పోకున్నట్టు అవసరమా అలాంటి ఇల్లు? అందుకే అలాంటి పుట్టినిల్లు మర్చిపోయేది మంచిది ఆడబిడ్డ అని చెప్తాను. అమ్మ ఆడబిడ్డ, మీ దేవుడు మీకు మంచివాడైతే, మీ భర్త మీ దేవుడు, ఆయన మంచివాడై మీకు అన్ని రకాలు చూసుకుంటే అంతకంటే ఇంకేంది మా, మీరు అక్కడే ఉండి హాయిగా బతుకుంటే మీకు అదే గౌరవము, అదే ధైర్యము, అదే సంతోషము. అంతేగాని మర్యాద ఈయన పుట్టింటికి పోయినా ఒకటే, పాకున్నా ఒకటే. ఇది ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star Nagabhushana. తప్పుగా మాట్లాడింటే అందరూ క్షమించాలని మరీ మరీ కోరుతున్నాను. Bye friends.